నువ్వు పొలానికి వేసింది అన్నావు అమ్మా.
పొలానికే కాదు కొన్నది.
కానీ వేయలేగా.
నన్ను యా ఒకటేమో అటు తిట్టి ఇటు తట్టి ఇప్పుడేమో మొత్తానికి
దావే.
పట్టుకోరా పట్టుకోరా. అది అంతొస్తుందమ్మో.
అమ్మా, ఏ ఒక బాటిల్ పట్టుకో, మొత్తం జారిపోతుంది.
మళ్ళీ ఇంకోటి వచ్చిందా?
కథమే ఈసారి కథమే. నాకు తెలిసి ఒకసారి ట్రాక్టర్ ఇంత ఎత్తు ఎక్కించినట్టుంది పైన నేను వచ్చేటప్పుడు. కొంచెం తక్కువలే.
మక్క మక్క చెప్తా అదేందో అంట్లు తోమడించా. ఫ్రీ అయినాక మళ్ళీ ఫోన్ చేయి. ఏడుకున్న పైపులు
ఇడికే ఎండ ఎండింది. ఆహా, లోపడేసిరా ఇంకా.
కడుపు నొస్తుంది ఇప్పుడు, నాకు నొస్తుంది కడుపు.
నాకు నొప్పి లేవట్లే.
ఏమన్నారు వీళ్ళంతా?
యాన్నే యాన్నే స్టార్ట్ చేసిర్రు చెరువు కానించా చెరువు.
ఏ చెరువు ఆడుంది?
ఎండ తీసుకున్నా పోతాం
అదే ఆడుంది.
అప్పుడే పూడ్చేసిర్రు కూడా.
మూసిరు.
ఆ?
నిన్న తీసేది.
మరి ఇప్పుడు ఎటు పోయిర్రు?
అక్కడ కొన్ని పైపులు జాయింట్ చేయటం.
అది జాయిన్ ఫస్ట్ నుంచి జాయిన్ చేయక మధ్యలో చేసిరా?
కొన్ని పగిలినాయి అక్కడ వేరేటోళ్ళు.
ఆహా.
చేస్తురా ముందు?
వేరేటోళ్ళు పగిలితే తీసి.
అప్పుడే వాటర్.
పొలం పొలం అంటే
ఇక్కడ నుంచి పూడ్చిర్రు మొత్తం.
వేసిరా జాయింట్ లేదా? కడుపు నొస్తుంది ఇక. అవో ఆడురు ఆడురు.
ఓయ్ తెలుసులే.
ఏం లేవు ఇక్కడ తినడానికి. వేలు గట్ల.
ఒక్క మార్కే చెట్టు లేదు. అక్కడ ఎక్కుదాం అమ్మ.
ఏడుంది?
ఇటు సైడ్ ఇది.
పోదాంలే.
పైకి ఎక్కుదాం.
పోదాం.
నాకు చేసే పని ఉంది.
ఇల్లనే కదా మనం అప్పుడు ఫోటో దిగినావు నువ్వు.
ఇంత దూరం ఆడొచ్చిన.
ఆ?
ఇంత దూరం ఆడొచ్చిన.
అటు నుంచి రా వచ్చినాక.
తీస్తున్నారు కెమెరా.
ఇవన్నీ చిన్న చిన్న గడ్డి గడ్డి ఉంటాయి.
మొత్తం తీస్తున్నా మొత్తం.
కిందకి. ఇది చూడండి, పుదీనా చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, కానీ పుదీనా చెట్లు కాదు, పిచ్చి చెట్లు.
ఏ ఎట్లా బాబు ఇది తీసింది.
అమ్మా అమ్మా అమ్మా, పుదీనా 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 పుదీనా. ఇప్పుడు తత్తది మామి దిగాలంటే.
ఎట్లా పోదాం?
జాగ్రత్త, జారిందంటే జంబులు అక్కడ జారినట్టే.
చాలా జాగ్రత్త.
వాళ్ళు మామయ్య వాళ్ళు కాదు, వాళ్ళు మా మామయ్య వాళ్ళే.
ఆడ చూడు కింద ఎవరున్నారు? ఆడ గ్రీన్ కలర్ షర్ట్ కనపట్లే పాంది.
ఏం చేస్తారా?
దగ్గర పోయినాక నువ్వే చూడు, చెప్పలేందుకు శక్తి బొక్క.
డాడీ వచ్చినాక పోదాం.
ఏ డాడీ వద్దొద్దు అంటాడు మళ్ళీ, ఎందుకు అంత జర్నీ చేసి వచ్చిండు వద్దొద్దు అని అంటాడు.
ఏమన్నా
మళ్ళీ పోదాం అండి కావాలంటే డాడీ వచ్చినాక.
వీడియో తీస్తావా మరి? వీడియో తీస్తావా?
అగో ఆడ తీస్తున్నా.
తీస్తా, నేను తీస్తా.
అన్సర్ ఫోన్ చేయనా?
ఎందుకు?
చూస్తుంది.
ఫ్రీగా ఉన్నప్పుడు నువ్వే చేయమన్నావుగా.
చేయనా?
చెయ్యి చెయ్యి.
ఆ? బా.
మామయ్య
సరే పని ఉంది కదన్నా. చూస్తానా చెప్తా.
ఇంత దూరం
అదే అదేలే చెప్తా చెప్తాలే.
లేచిందా?
గుర్తుపట్టినలే. మాట గుర్తుపట్టిన. బొబ్బోళ్ళ ఇంటికాడనే ఉంచి ఇక ఇటు వచ్చిన. ఈయన కోనాపురం మన అడవిలా పైప్ లైన్ వేస్తుంది.